అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి ప్రారంభం కానున్నాయి. కాళేశ్వరం నివేదికను సర్కారు సభ ముందు ఉంచనున్న తరుణంలో అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చలకు అవకాశం ఉంది. తొలి రోజు సభ సమావేశం అనంతరం అసెంబ్లీ హాల్లోనే మంత్రివర్గం భేటీ కానుంది. బీసీ రిజర్వేషన్లపైన సభలో సంవాదం జరిగే అవకాశం ఉంది.
రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలపడంతో అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. తొలి రోజు అసెంబ్లీ సమావేశం పూర్తయ్యాక మంత్రివర్గం భేటీ కానుంది. బీసీలకు 42% రిజర్వేషన్పై జీవో జారీ విషయమై కేబినెట్ సమావేశంలో చర్చించనున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మారిన పరిణామాల నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 2-3 రోజుల్లో దీనిపై మరింత స్పష్టత రానుంది. అసెంబ్లీ సమావేశాల్ని 3-4 రోజుల పాటు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమావేశాల సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన 650 పేజీల నివేదిక సమగ్ర ప్రతిని అసెంబ్లీ, శాసన మండలిలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అసెంబ్లీలోనే చర్చకు పెడతామని, అన్ని పార్టీలకు మాట్లాడే అవకాశమిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతకుముందే ప్రకటించారు. ఇటీవల హైకోర్టుకు కూడా ప్రభుత్వం ఇదే విషయాన్ని నివేదించింది. అసెంబ్లీలో చర్చించిన తర్వాత తదుపరి ఏం చెయ్యాలో నిర్ణయిస్తామని తెలిపింది. ఈ అంశంపై ప్రభుత్వం సుదీర్ఘంగా చర్చ చేపట్టే అవకాశముంది. దీనిపై అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడిగా చర్చ జరిగే అవకాశం ఉంది. కాళేశ్వరం బ్యారేజీల వైఫల్యానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జోక్యమే కారణమని కమిషన్ నివేదికలో ప్రస్తావించడం, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్లను తప్పుపట్టిన నేపథ్యంలో అసెంబ్లీలో జరిగే చర్చ ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సమావేశాలకు కేసీఆర్ హాజరై తన వాదనను అసెంబ్లీ వేదికగా వినిపిస్తారో లేదో చూడాల్సి ఉంది. అసెంబ్లీ ప్రారంభం రోజున దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు నివాళులర్పించి సభను వాయిదా వేసే అవకాశం ఉంది. ఈ నెల 29న మంత్రివర్గ సమావేశం నిర్వహించాలని 24న జరిగిన కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో నిర్ణయించారు. ఈ మేరకు 29న మధ్యాహ్నం 3 గంటలకు మంత్రివర్గ సమావేశం జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు తొలుత ఆదేశాలు జారీ చేశారు. కానీ మంత్రివర్గ భేటీ 30వ తేదీకి మారింది. బీసీ రిజర్వేషన్లపై న్యాయ సలహా తీసుకుని మంత్రివర్గ సమావేశంలో నివేదించడానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఉపసంఘాన్ని ఇప్పటికే ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు ఢిల్లీ వెళ్లారు. రాష్ట్ర నాయకులు పార్టీ జాతీయ నాయకత్వంతో సమావేశమైనట్లు తెలిసింది. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్లపై చర్చ జరిగినట్లు సమాచారం. బిల్లు, ఆర్డినెన్స్ తెచ్చినా వాటికి రాష్ట్రపతి ఆమోదం లభించకుండా కేంద్రం అడ్డుకుందని, జీవో ఇచ్చి ప్రయత్నం చేద్దామని కొందరు ప్రస్తావించినట్లు తెలిసింది. 50% మించి రిజర్వేషన్ కల్పిస్తూ జీవో ఇచ్చినా కోర్టులో నిలవదని, ఎన్నికలు జాప్యమయ్యే అవకాశముందని కొందరు పేర్కొన్నా చివరకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో ఇవ్వాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది.